తండ్రి సుఖం కోసం ఆజన్మ బ్రహ్మచారిగా ఉన్న పుత్ర చూడామణి భీష్మాచార్యులు. లోకంలో తల్లిదండ్రులు పిల్లలకు పెళ్ళిళ్ళు చేస్తారు, కానీ తండ్రికి పెళ్లి చేసిన తనయుడు భీష్ముడు మాత్రమే. అంతేకాదు, తండ్రి సుఖం కోసం తాను పెళ్లి చేసుకోకుండా ఆజన్మ బ్రహ్మచారిగా ఉండడమే కాదు, తన రాజ్యాధికారాన్ని కూడా త్యాగం చేసిన మహనీయుడు భీష్ముడు. భీష్ముని పితృభక్తి ఎంతో గొప్పది. శంతన మహారాజైన తన తండ్రి సుఖం కోసం జీవితాంతం బ్రహ్మచర్యం పాటించడానికి ప్రతిజ్ఞ చేశాడు దేవవ్రతుడు. ఆ ప్రతిజ్ఞ కారణంగా అతను భీష్ముడు అని పిలువబడ్డాడు. అతని తండ్రి సంతోషం కోసం అతను తన సుఖాన్ని, రాజ్యాన్ని కూడా త్యాగం చేశాడు. మహాభారత ఇతిహాసానికి సాక్షిభూతంగా పెద్ద దిక్కుగా కురువృద్ధుడైన భీష్ముల వారిని అభివర్ణిస్తారు. బ్రహ్మచారి అనగా బ్రహ్మమునందు చరించువాడు అన్న అర్థానికి నిలువెత్తు సాక్షిభూతం భీష్ముల వారు. అంపశయ్య మీద భీష్ముల వారు చెప్పిన మంత్రాలే విష్ణు సహస్రనామాలుగా ప్రసిద్ధిగాంచాయి. భీష్మ పితామహునకు సంతానం లేకపోయినా మరణించాక ఈనాటికి ఆయనకు పితృతర్పణాలు అందుతూనే ఉన్నాయి. ఇచ్ఛామరణాన్ని వరంగా కలిగి ఉన్న భీష్ముల వారు కురుక్షేత్ర యుద్ధం తర్వాత ఉత్తరాయణ పుణ్యకాలంలో భీష్మ ఏకాదశి నాడు వైకుంఠ ప్రాప్తి పొందారు. మహత్తరమైన వ్యక్తిగా భారత కథలో నిలిచిపోయిన మహోన్నతుడు భీష్మ పితామహుడు. ఈయనకు ఇంత మహత్యం సిద్ధించడానికి ఆయన గుణశీలత, పితృభక్తి కారణం. మహాతపస్వి అయిన భీష్ముడు పితృభక్తికి, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి, శౌర్య సంపదకు ఓ గొప్ప ఉదాహరణ. అంతేకాదు, ఈయన అపారమైన శాస్త్ర విజ్ఞానాన్ని, ధర్మతత్వాన్ని, పరమాత్మతత్వాన్ని చక్కగా అవగతం చేసుకున్నవాడు. భీష్మునిలోని భగవత్ తత్వాన్ని గ్రహించిన శ్రీకృష్ణుడు ఈయనను ఎంతగానో ప్రశంసించాడు. అంపశయ్య మీద ఉన్నప్పుడు శ్రీకృష్ణు భగవానుడి ప్రోత్సాహంతోనే సాక్షాత్తు ధర్మదేవత తనయుడే అయిన ధర్మరాజుకు గొప్ప జ్ఞానాన్ని ప్రబోధించాడు.
భీష్ముని జననం. గంగా కుమారుడు కావడం చేత భీష్మునికి గాంగేయుడు అనే నామాంతరం కూడా కలదు. దేవవ్రతుడు అయిన భీష్ముని అసలు పేరు. అష్టావసువులలో ఒకడు. అష్టావసువులు అనగా దేవలోకంలో ఇంద్రునికి విష్ణువుకు సహాయంగా ఉండే శక్తివంతమైన దేవతలు. మహాభారతం ప్రకారం సాక్షాత్తు బ్రహ్మ మానస పుత్రులు. ప్రకృతి తత్వానికి వీరు ప్రతీకలు. ధర, అనిల, అనల, అహ, ప్రత్యూష, ప్రభాస, సోమ, ధ్రువులు. ఒకసారి ఈ అష్టావసువులు తమ భార్యలతో కలిసి వనవిహారం చేస్తూ ఉండగా అరణ్యంలో ఒక దివ్య తేజస్సు గల ఆవు కనిపించింది. అది వశిష్ఠుని ఆశ్రమంలో ఉండే కామధేనువు. దానిని వారు దొంగతనంగా తీసుకొని వెళ్తారు. వశిష్ఠుడు తన దివ్య దృష్టి ద్వారా జరిగింది తెలుసుకొని వారిని భూమిపై మానవులుగా జన్మించమని శపిస్తాడు. వారు వశిష్ఠుని క్షమించమని వేడుకోగా ఈ దొంగతనానికి సహాయం చేసిన ఏడు మంది వసువులు భూమి మీద కొద్ది రోజులు మాత్రమే జీవిస్తారని, కానీ కామధేనువును అపహరించి వెళ్ళిన అష్టమ వసువు మాత్రం భూమిపై దీర్ఘకాలం ఉండక తప్పదని సెలవిస్తాడు. వారు ఆ శాపం గురించి ఆలోచిస్తూ ఉండగా గంగాదేవి వారి వద్దకు వస్తుంది. వారు ఆమెను మానవ రూపం ధరించి ఎవరైనా రాజును వివాహమాడి తమకు జన్మనిచ్చి పుట్టిన వెంటనే నదిలో పారవేయవలసిందిగా కోరుతారు. గంగాదేవి అందుకు అంగీకరిస్తుంది. వారు ఒకనాడు చంద్రవంశానికి చెందిన ప్రతీపుడు అనే మహారాజు గంగా నదిలో సూర్యునికి అర్ఘ్యం సమర్పిస్తుండగా గంగాదేవి అందమైన మానవకాంత రూపం ధరించి వచ్చి ఆయన కుడి తొడ మీద కూర్చుంటుంది. ఆమె తనను మోహిస్తుందేమోనని ఆయన బాధపడి ఆమె ఎందుకు అలా కూర్చుందో అడుగుతాడు. విషయం తెలుసుకున్న తర్వాత సాధారణంగా కూతుళ్ళు కోడళ్ళు మాత్రమే అలా కూర్చుంటారు కాబట్టి ఆమె నాకు కూతురుతో సమానం, కోడలుతో సమానం అని చెప్పి తనకు కుమారుడు కలిగితే అతన్ని పెళ్ళాడవచ్చునని గంగాదేవికి సూచిస్తాడు. అది విని గంగాదేవి అంతర్ధానమైపోతుంది. తర్వాత కొద్ది కాలానికి ప్రతీపునికి శంతనుడనే పుత్రుడు జన్మిస్తాడు. ఆయన ఓసారి గంగా తీరంలో విహరిస్తుండగా మానవ రూపంలో ఉన్న గంగాదేవిని చూసి మోహిస్తాడు. శంతనుడు ఆమెను పెళ్లి చేసుకోవాలంటే కొన్ని షరతులు విధిస్తుంది గంగాదేవి. దాని ప్రకారం పెళ్లి తర్వాత ఆమె ఏం చేసినా శంతనుడు అందుకు అడ్డు చెప్పకూడదు, ఆక్షేపించకూడదు. అలా చేసిన విషయం పక్షంలో గంగాదేవి అంతర్ధానమైపోతుంది. శంతనుడు ఈ షరతులకు అంగీకరించి ఆమెను పెళ్లి చేసుకుంటాడు. కొద్ది కాలానికి వారికి ఒకరి తర్వాత ఒకరు ఏడుగురు మగ సంతానం కలుగుతారు. అయితే గంగాదేవి ఒక్కో బిడ్డ పుట్టిన వెంటనే నదిలో పారవేస్తూ ఉంటుంది. ఆ ఏడుగురి విషయంలోనూ శంతనుడు ఊరుకున్నప్పటికీ ఎనిమిదవ బిడ్డ విషయంలో మాత్రం ఆమెను వారిస్తాడు. ఆమె ఆ శిశువును శంతనుడికి ఇచ్చి నియమించిన షరతుల ప్రకారం ఆమె అంతర్ధానమై వెళ్ళిపోతుంది. ఆ శిశువే దేవవ్రతుడు. జీవితకాలం భూమి మీద జీవించాలన్న శాపానికి గురైన అష్టమ వసువు. గంగాదేవి జన్మనిచ్చింది కాబట్టి గాంగేయుడు అని కూడా పిలువబడ్డాడు. భీష్మ ప్రతిజ్ఞ. సంసార జీవితం పైన కోరికతో తాను మోహించిన సత్యవతిని వివాహమాడాలని నిశ్చయించుకొని శంతను మహారాజు సత్యవతి తల్లిదండ్రులను సంప్రదించాడు. అప్పటికే భీష్ముడిని పుత్రుడుగా కలిగిన శంతనుడికి తమ కూతురును ఇచ్చి వివాహం చేయడానికి వారు నిరాకరించారు. దానితో మనస్తాపం చెందిన తన తండ్రి ప్రవర్తనలోని తేడాను గమనించి మంత్రి ద్వారా తండ్రి కోరికను తెలుసుకొని తానే స్వయంగా తండ్రి వివాహం జరిపించడానికి సిద్ధమయ్యాడు భీష్ముడు.
ఈ వివాహం కోసం సత్యవతి తల్లిదండ్రులు పెట్టిన అన్ని ఆంక్షలను అంగీకరించి తాను రాజ్యాధికారం చేపట్టనని, రాజ్య సంరక్షణ బాధ్యతను మాత్రమే స్వీకరిస్తానని, తన పుత్రుల ద్వారా ఎలాంటి అడ్డంకులు లేకుండా అసలు వివాహమే చేసుకోనని భీష్మించి తన తండ్రికి సత్యవతితో వివాహం జరిపించాడు భీష్ముడు. తన వివాహం కోసం ఇంతటి త్యాగానికి సిద్ధపడిన పుత్రుని అభినందించి తాను ఎప్పుడు కోరుకుంటే అప్పుడు మరణం సంభవించే ఇచ్ఛా మృత్యువు వరాన్ని భీష్మునికి ప్రసాదించాడు శంతనుడు. ఇక పరశురామునితో యుద్ధం. తన పినతల్లికి కలిగిన సంతానం చిత్రాంగదుడు విచిత్ర వీర్యులకు తగిన కన్యల కోసం అన్వేషిస్తూ యుద్ధంలో ఇతర రాజులను ఓడించి కాశీరాజు కుమార్తెలు అంబ, అంబిక, అంబాలికలను తీసుకువచ్చి పెద్ద తీసుకువస్తాడు. పెద్ద కుమార్తె అంబ మాత్రం తాను వేరే రాజకుమారుని వరించానని చెబుతుంది. భీష్ముడు ఆమెను ఆ రాజు వద్దకు పంపిస్తాడు. ఆ రాజు యుద్ధంలో తాను ఓడిపోయినందున ఆమెను స్వీకరించనని నిరాకరిస్తాడు. అంబ తిరిగి భీష్ముని వద్దకు వచ్చి యుద్ధంలో తనను గెలిచి తెచ్చావు కాబట్టి తనను వివాహం చేసుకోమని కోరుతుంది. తాను ఆజన్మ బ్రహ్మచారిగా ఉంటానని ప్రమాణం ప్రతిజ్ఞ చేసి ఉన్నందున భీష్ముడు అందుకు అంగీకరించడు. దానికి అంబ కోపంతో వెళ్ళి భీష్ముడి గురువైన పరశురాముని శరణు వేడుతుంది. పరశురాముడు తన శిష్యుడి భీష్ముడిని పిలిచి అంబను వివాహం చేసుకోమని కోరుతాడు. ఆడిన మాట తప్పనంటాడు భీష్ముడు. యుద్ధం అనివార్యమవుతుంది. పరశురామ భగవానుని యొక్క అవతారమే పరశురాముడు. పరశురాముడు ఎంత పరాక్రమవంతుడు అంటే కార్తవీర్యార్జునుని సంహరించినటువంటి మహావీరుడు. కార్తవీర్యార్జునుడు ఓసారి రావణ రావణాసురుణ్ణి చేతిలో ఒక పురుగులా బంధించి తీసుకువెళ్ళినటువంటి మహావీరుడు. అలాంటి కార్తవీర్యార్జునుణ్ణి సంహరించిన శక్తి సంపన్నుడు పరశురాముడు. అలాంటి పరశురాముడు తన గురువు అయినటువంటి పరశురాముడు ఆజ్ఞాపించిన ఇచ్చిన మాట ప్రకారం నిలబడతాడు తప్ప మాట తప్పడు.
ఆ పరిస్థితిలో గురు శిష్యుల మధ్య హోరాహోరీగా పోరు కొనసాగుతుంది. తన శస్త్రాస్త్రాలతో పరశురామునే నిలువరి నిలువరిస్తాడు భీష్ముడు. చివరకు పరశురాముడు తన గండ్రగొడ్డలిని ప్రయోగిస్తాడు. భీష్ముడు పరశురాముడే అనుగ్రహించిన బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. రెండూ ఢీకొంటే జగత్ ప్రళయం తప్పదని భూదేవి వేడుకొనగా ఇద్దరూ తమ అస్త్రాలను ఉపసంహరించుకుంటారు. గురువును మించిన శిష్యుడయినందువల్ల పరశురాముడు భీష్ముని ప్రశంసిస్తాడు. వర్ణాశ్రమ ధర్మాలు, రాజధర్మాలు, ఆపద్ధర్మాలు, మోక్షధర్మాలు, శ్రాద్ధ ధర్మాలు, స్త్రీ ధర్మాలు, దాన ధర్మాలు ఇలాంటి ఎన్నెన్నో ధర్మాలను ధర్మరాజుకు ఉన్న ధర్మ సందేహాలన్నిటినీ తీర్చి చక్కటి సమాధానాలను ఇచ్చినటువంటి మహానుభావుడు భీష్ముడు. అలాంటి మహాజ్ఞాని చక్కటి కథల రూపంలో వినగానే ఎవరికైనా అర్థం చేసుకోగల తీరులో అవన్నీ మహాభారతం శాంతి అనుశాసనిక పర్వాలలో నిక్షిప్తమై ఉన్నాయి. ఆ కథలను ధర్మరాజుకు చెబుతున్న సమయంలో వ్యాసుని లాంటి గొప్ప గొప్ప ఋషులు కూడా మంత్రముగ్ధులైనట్టు వింటూ ఉండేవారు. కృష్ణతత్వాన్ని బాగా అవగతం చేసుకున్నవాడు కనుకనే కృష్ణుని గొప్పతనాన్ని గురించి దుర్యోధనుడికి సైతం చెప్పగలిగాడు. రాజసూయ యాగ సమయంలో అగ్రతాంబూలం ఎవరికివ్వాలా అని సందేహం కలిగినప్పుడు అక్కడున్న వారిలో దీనికి అర్హుడు ఒక శ్రీకృష్ణుడే అని నిర్ద్వంద్వంగా అందరికీ తెలియజేసిన వాడు భీష్ముడు. కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడిని రక్షించేందుకు చక్రాయుధం ధరించి భీష్ముని చంపడానికి కృష్ణుడు పరిగెత్తుకుంటూ వెళ్తూ తన పైకి వచ్చినప్పటికీ ఆయన చేతులు జోడించి భీష్ముని కృష్ణుని చేతిలో మరణించడానికి సిద్ధపడినటువంటి మహానుభావుడు భీష్ముడు. అన్నిటినీ మించి భీష్మాచార్యుడు ఆనాడు ధర్మరాజుకు ఉపదేశించిన విష్ణు సహస్రనామాలు ఈనాటికి ప్రజల నాలుకల మీద నానుతూనే ఉన్నాయి. ఆదిశంకరాచార్యులు భగవద్గీత, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలకు భాష్యాన్ని రాసినట్టుగానే ఈ విష్ణు సహస్రనామాలకు కూడా విశేష భాష్యం చెప్పారు. అంతటి మహత్తరమైన భగవత్ శక్తి దాగి ఉన్న విష్ణు సహస్రనామాలను చెప్పడం ఒకటి చాలు భీష్ముడి మహత్వాన్ని గురించి తెలుసుకోవడానికి. భీష్మ పితామహుడు ఇలా భక్తి, జ్ఞాన తదితర అన్ని విషయాలలో ఎంత గొప్ప వ్యక్తో, ఎంతటి ఆదర్శమూర్తో మనం తెలుసుకోవచ్చు. అన్నిటికంటే మించిన విశేషం ఏమిటంటే ఆయన వివాహం చేసుకోలేదు, పిల్లలు లేరు. కానీ ఇలా అపుత్రుడిగా మరణించినప్పటికీ సంప్రదాయాన్ని పాటించే వారంతా తమ పితరులకు పితృతర్పణాలను ఇచ్చేటప్పుడు భీష్మ పితామహుడికి కూడా తర్పణాలు అర్ప అర్పిస్తుంటారు. అందరికీ అలా ఆయన పితామహుడు తాత లాంటి వాడు అయ్యాడు. ఇంతటి గొప్పదనం కేవలం ఆయన ప్రతిజ్ఞాపాలన, పితృభక్తి, సత్శీలత, సౌశీల్యం వల్లనే లభించాయి. భీష్మాచార్యుడు అందరికీ ఆదర్శప్రాయుడుగా, మార్గదర్శకుడిగా నిలుస్తున్నాడు. ఓం తత్సత్.